నమస్తే అండి, అందరూ బాగున్నారా? రామాయణంలో మనం ఇప్పుడున్న కథ దగ్గరికి వచ్చేశాం. ఎన్నో అద్భుతాలు, మరెన్నో మలుపులు ఉన్న ఈ కథలో ఈరోజు మనం చూసేది ఒక కీలకమైన ఘట్టం. స్నేహానికి విశ్వసనీయతకు మధ్య జరిగిన కథ ఇది. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? వెళ్లే ముందు అందరూ ఒక్కసారి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. సీతమ్మను వెతకడానికి సుగ్రీవుడు నాలుగు దిక్కులకు వానర సైన్యాన్ని పంపించాడు. దక్షిణ దిక్కుగా వెళ్లిన అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు సహా మిగిలిన వానరుల బృందం ఎంత వెతికినా సీతజాడ కనిపించక నిరాశలో మునిగిపోయారు. గడువు ముగిసిపోవడంతో ప్రాణాలను వదిలేందుకు కూడా సిద్ధపడ్డారు. అయితే ఆ సమయంలో వారికి ఆశ్రయమిచ్చిన గుహవద్ద ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. వారికి జటాయువు అన్న అయిన సంపాతి కనిపించాడు. వానరుల సంభాషణలు విన్న సంపాతి వారి నిరాశకు కారణం తెలుసుకుని తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. జటాయువు ఒకసారి సూర్యుణ్ణి చేరుకోవడానికి ప్రయత్నించినప్పుడు తన రెక్కలు కాలిపోయాయని, ఆ తర్వాత తన శక్తిని కోల్పోయానని వివరించాడు. అదే సమయంలో రావణాసురుడు సీతమ్మను లంకకు తీసుకువెళ్లడం తాను చూశానని చెప్పాడు. సంపాతి చెప్పిన మాటలు వానరులకు కొత్త ఆశను నింపాయి. సీతమ్మ లంకలో ఉందని స్పష్టంగా తెలిసింది. లంకలో ఉన్న సీతను చేరుకోవాలంటే విశాలమైన సముద్రాన్ని దాటాలి. అయితే ఆ సముద్రాన్ని లంఘించే శక్తి ఎవరికీ లేదని అందరూ నిరాశపడ్డారు. అప్పుడు జాంబవంతుడు ముందుకు వచ్చి తన అపారమైన అనుభవంతో హనుమంతునికి తన అద్భుతమైన శక్తిని గుర్తుచేశాడు. తాను చిన్నప్పుడు సూర్యుణ్ణి పండు అనుకుని పట్టుకోవడానికి ప్రయత్నించిన గొప్ప వీరుడని, తనకి తెలియకుండానే ఉన్న అపారమైన శక్తిని గుర్తుచేసుకునేలా ప్రోత్సహించాడు. జాంబవంతుని మాటలు హనుమంతునిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి తన శక్తిని గుర్తుచేసుకునేలా చేశాయి. హనుమంతుడు తన శరీరాన్ని భారీగా పెంచి మహేంద్రగిరి పర్వతంపై నుండి లంకవైపు బయలుదేరాడు. సముద్రం మీదుగా ప్రయాణిస్తున్న హనుమంతునికి దారిలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యాయి. దేవతలు అతని శక్తిని పరీక్షించడానికి సురస అనే నాగమాతను పంపారు. పెద్దగా ఉన్న హనుమంతుడు చిన్నగా మారి దాని నోట్లోకి వెళ్లి బయటకు వచ్చాడు తన తెలివితేటలతో. ఆమెను దాటి ముందుకు సాగాడు. సురస అతని తెలివితేటలకు మెచ్చుకొని వెళ్ళిపోయింది. ఆ తరువాత సింహిక అనే మరో రాక్షసి హనుమంతుని నీడను పట్టుకుని వేగాన్ని తగ్గించింది. హనుమంతుడు ఆమెను కూడా తెలివిగా అంతమొందించి ఎలాంటి ఆటంకాలు లేకుండా లంక చేరుకున్నాడు. చూశారుగా వానరుల నిరాశ ఎలా ఆశగా మారిందో, హనుమంతుడు తన శక్తిని ఎలా తెలుసుకున్నాడో. మరి హనుమంతుడు లంకలో ఏం చూశాడు, సీతమ్మను కనుగొనగలిగాడా అనేది తదుపరి ఎపిసోడ్లో చూద్దాం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.